Lakshmi vlogs. ఇదిగోండి నా మార్నింగ్ వ్లాగ్ అయితే హాట్ వాటర్తో స్టార్ట్ అయిపోయిందనమాట. బయట వాకిలి అవి ఊడ్చేసి ముగ్గు వేయటానికి అయితే మా ఇల్లుగల్లామా పెయింటింగ్తో వేయించింది కాబట్టి ఊడ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా బయట వాకిలు అంటారా, నెలకొకళ్ళం వేస్తాము. నా నెల వచ్చి వచ్చే నెల అనమాట. నెక్స్ట్ మంత్ నుంచి నేను ముగ్గు వేయాలి ఊడ్చి. ఇంకా అందుకని ఇంటి ముందు మాత్రమే ఊడ్చుకున్నాను. ఇంకా మా వారికి హాట్ వాటర్ అయితే ఇచ్చేసాను. ఇదిగోండి ఇంకా బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదన్నమాట, ఇంకా అన్నమే తినేసి వెళ్ళారు. మిల్ మేకర్ కర్రీ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. బియ్యం అయితే కడిగి పెడుతున్నాను అనమాట. ఒక్కొక్కసారి బద్ధకం అనమాట, కానీ ఒక్కొక్కసారి సరుకులు నిండుకుంటాం వల్ల కూడా టిఫిన్ చేయలేము. ఇక ఒక్కొక్కసారి కుదరదు చేయటం, లేటుగా లగవటం, అలా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది కదా ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇదిగోండి బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇంకా అటువైపు అయితే హాట్ వాటర్ గిన్నెలో పోసి పెట్టాను అనమాట. మిల్ మేకర్స్ వేయాలి కదా వేడి నీళ్ళల్లో, ఇంక అందుకని చెప్పి గిన్నెలో నీళ్ళు పోసి పెట్టాను, కాగుతున్నాయి. మిల్ మేకర్ టమాటా కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇగో టమాటాలు అయితే ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మొన్న తీసుకొచ్చాను అనమాట, 10 రోజులు అయ్యింది తీసుకొచ్చి కూడా. 3 కేజీలు 50 రూపాయలు అంట. మా ఇంటి దగ్గర అమ్ముతుంటే బాగున్నాయి ఫ్రెండ్స్. వారం 10 రోజులు అయిపోయింది దాటింది, అయినా కానీ బాగున్నాయి. అయినా కానీ టమాటాలు ఒక్కటి కూడా పాడవలేదు ఫ్రెండ్స్, ఫ్రెష్గా బాగున్నాయి. మనం బయట షాపుల్లో కొనుక్కొచ్చే పాడైపోతాయి కానీ ఇవి అసలు ఒక్కటి కూడా డాగు రాలేదు, ఏమీ రాలేదు. మనం కొనుక్కొచ్చేటప్పుడు ఎలా ఉన్నాయో అలానే బాగున్నాయి ఫ్రెండ్స్. 50 రూపాయలు పెట్టి కొన్నందుకు నాకు యూజ్ అయినాయి అన్నమాట. ఇగోండి ఇంకా టమాటా మిల్ మేకర్ కర్రీ చేయటానికి అయితే ఇగోండి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వాష్ చేసి శుభ్రంగా ఇగోండి టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కసారి టైం సరిపోదన్నమాట, లేటుగా లెగుస్తాము. ఇగోండి ఇంకా హాట్ వాటర్ అయితే కాగినాయి. మిల్ మేకర్స్ అయితే వేడి నీళ్ళల్లో వేసాను. వేసి ఒక స్పూన్తో కలపాలన్నమాట. అప్పుడు అవి హాట్ వాటర్ని పీల్చుకొని కొంచెం ఉబ్బుతాయి అన్నమాట. ఇంతకుముందు తినేవాళ్ళు కాదు కానీ మా అబ్బాయిలు ఈ మధ్య తింటున్నారు, బాగానే ఉంది టేస్ట్ అని చెప్పేసి. ఇంకా ఆ గిన్నె అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇగోండి ఇటువైపు అన్నం అయితే నీరు తీస్తుంది. ఇప్పుడు మిల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి ఫ్రెండ్స్. ఇగోండి మా అబ్బాయి అయితే లేచి చదువుకుంటున్నాడు. ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి, అదిగాక ఎస్టీ ఉందంట, ఇంకా అందుకని చదువుకుంటున్నాడు.
మా పెద్ద అబ్బాయిని కూడా లేపాను, తను ఇంకా రాలేదు పుస్తకం తీసుకొని. ఇదిగోండి ఇంకా కర్రీ ప్రిపేరింగ్లో గిన్నె అయితే స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించాను. ఆయిల్ అయితే పోస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, కర్రీస్ టేస్ట్గా ఉంటాయి. అలా అని మరీ ఎక్కువ కాదులేండి, ఒక 3-4 స్పూన్లు వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు వేగిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు వేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసి పావు కిలో మిల్ మేకర్లు వేస్తున్నాను, అరకిలో టమాటాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా తాలింపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. టేస్ట్ బాగుండిద్ది కర్రీ. పరోటాల్లోకి చపాతీల్లోకి బాగుంటుంది అన్నమాట ఈ కర్రీ. అన్నంలోకి కూడా బాగుండిద్ది. మసాలాలు కొంచెం తక్కువగా వేసుకోండి. ఇదిగోండి ఇంకా తాలింపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాను, వేయిస్తున్నాను. ఇవి మరీ బాగా గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే చాలన్నమాట. లైట్గా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసి కలుపుకోవాలన్నమాట. టమాటాలు బాగా మెత్తగా మగ్గాలి ఫ్రెండ్స్, గుజ్జుగా ఉంటుంది అప్పుడే కర్రీ, లేకపోతే తొక్కలు తొక్కలుగా ఉండిద్ది అనమాట. పిల్లలు టమాటా తొక్కలు అయితే ఏరి పెడతా ఉంటారు. ఒక్కొక్కసారి నేను కూడా పెడతాలేండి, మా పిల్లలనే కాదు, నేను కూడా ఒక్కొక్కసారి అంతే. మరి పెద్ద పెద్ద ముక్కలు వస్తే ఏరి పక్కన పెడతాను. మా వారికి అయితే అసలు నచ్చదు పెద్ద ముక్కలు వస్తే. కర్రీ బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడకాలన్నమాట. ఇదిగోండి ఉప్పు వేసాను, కొంచెం పసుపు కూడా వేసాను అనమాట. టమాటాలు త్వరగా మగ్గుతాయి, మెత్తగా సాఫ్ట్గా ఉడకాలన్నమాట, లేకపోతే బాగోదు కూర, గుజ్జుగా ఉండదన్నమాట. ఈ గుజ్జు అంతా మిల్ మేకర్ ముక్కలకి అంటుకోవాలి కాబట్టి ఇదిగోండి మూత పెట్టాను. ఇంకా టమాటాలు మెత్తగా మగ్గుతాయి అన్నమాట మూత పెడితే. ఇగోండి ఇంక ఈలోపు బెడ్ అంతా సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ నాకు పని మా అబ్బాయి వెళ్ళిపోయే లోపే అయిపోయింది ఫ్రెండ్స్. 10ంటికల్లా టిఫిను, భోజనం, వంట ఇవన్నీ 10ంటికి కదా మా అదే పావుతక్కువ 10ంటికి వెళ్తాడు, పావు గంటలో కాలేజ్ దగ్గర ఉంటాడు కాబట్టి 10 అంటే ఇంకా ఆల్మోస్ట్ అందరికీ పనులు అయిపోతాయి. టిఫిన్ పని, లంచ్ బాక్స్ క్యారేజీలు కట్టడం అన్నీ అయిపోతాయిలేండి. ఇంకా నాకు కూడా అంతే. ఇంక మా అబ్బాయి వెళ్ళిన తర్వాత బట్టలు ఉతికేస్తాను, ఇల్లు అది తుడుస్తాను, ఇంకా జాకెట్లు చేతి పని అవి చేసుకుంటాను, నేను ఫ్రెష్ అవుతాను. ఇంకా అక్కడక్కడ ఏదన్నా డస్ట్ ఉంటే దులిపేస్తూ ఉంటాను అనమాట. టీవీ దగ్గర కానీ, ఫ్రిడ్జ్ మీద కానీ, అరమరల్లో కానీ, కిటికీలకు కానీ ఏదన్నా డస్ట్ ఉంటే దులుపుతూ ఉంటాను అనమాట. ఇంకా పద్దాకలు వాళ్ళ చేత చెప్పించుకోవటం ఎందుకు మా వారి చేత అని చెప్పేసి చేస్తూ ఉంటా ఏదో ఒకటి. ఇగోండి ఇంకా ఇల్లు అయితే ఊడుస్తున్నాను. ఇగోండి మా పెద్ద అబ్బాయి కూడా లెగిచాడు. రాత్రి నిన్న బంగాళదుంప కూర తిన్నాను ఫ్రెండ్స్. ఆలు పరోటాలు చేశా కదా, ఆ కూర తినేసరికి కొంచెం రాత్రి పొట్టంతా ఉబ్బరంగా ఉంది. ఇంకా థమ్సప్ అయితే తెచ్చుకొని తాగి అన్నం అయితే తినలేదన్నమాట. నేను తాగంగా కొంచెం ఉంటే ఇంకా మా అబ్బాయి పొద్దున్నే లేచి అది తాగుతున్నాడు అనమాట.
థమ్సప్. ఇదిగోండి ఇంకా ఇల్లు కూడా ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంకేదో ఒక పని ఉంటుంది లేండి ఫ్రెండ్స్, మనకి ఖాళీగా ఎక్కడ ఉంటాం చెప్పండి. ఏదో ఒక పని చేసుకుంటా ఖాళీగా ఉండాలంటే భలే విసుగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇంతకుముందు ఖాళీగా ఉండి సీరియల్స్ ఏదో ఒకటి చూస్తూ ఉండేదాన్ని టైంపాస్కి. ఇప్పుడు జాకెట్లు అవి ఉన్నాయి కదా, టైం పాస్ అయిపోతుంది అనమాట. ఒక్కరోజు జాకెట్లు లేకపోతే కుట్టడానికి ఖాళీగా కూర్చోవాలంటే బోర్ కొట్టిద్ది అనమాట. ఒక భలే బద్ధకం పోయింది నాకు. అంతకుముందు సీరియల్స్ చూస్తూ ఉండేదాన్ని. ఇదిగోండి ఇంకా టమాటాలు బాగా గుజ్జుగా వచ్చినాయి, మెత్తగా ఉడికినాయి అన్నమాట. ఇప్పుడు మిల్ మేకర్లు అయితే వేసుకోవాలి. పావు కిలో మిల్ మేకర్లు, అరకిలో టమాటాలు వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి మిల్ మేకర్లకి ఆ టమాటా గుజ్జు అంతా అంటుకోవాలి, కలుపుకోవాలన్నమాట. రెండు బాగా కలపాలి. అలానే మిల్ మేకర్లు విరిగిపోయే అంతగా కాదులేండి. ఇంకా కలిపిన తర్వాత ఇప్పుడు కారం వేసుకోవాలి. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి ఫ్రెండ్స్. ఇందాక టమాటాలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మర్చిపోయాను చెప్పటం. టమాటాలు వేసినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపండి. ఇంకా గుజ్జుగా ఉడుకుతాయి. గుజ్జుగా ఉడికిన తర్వాత ఇగోండి మిల్ మేకర్లు వేసుకోండి. తర్వాత కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఇగోండి ఇంక అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇంకా ఆయిల్ పైకి తేలేదాకా ఉడకనివ్వండి. ఇంకా మూత పెడితే ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడుకుతుంది. సిమ్లో పెట్టేశాను. లోపు బట్టలు అయితే తడి పెట్టడానికి వచ్చాను ఫ్రెండ్స్. మా చిన్న బకెట్లు కదా, మా నలుగురి పట్టవులే అని చెప్పేసి ఇంకా విడివిడిగా రెండిట్లో తడి పెడతాను అనమాట. మా వారి ఈ పని బట్టలు కదా, యాసిడ్లు లిక్విడ్లో పడతా ఉంటాయి కాబట్టి మా వారి సపరేట్గా ఇంకా పిల్లలు సపరేట్గా పెడతాను అనమాట. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి షర్టు ఫుల్ హ్యాండ్స్ కదా, ఆ హ్యాండ్స్ చూడండి ఎలా మడిచేస్తాడో రోజు. అవి ఉప్పదీయలేక నాకు తలకాయ చిరాకు వస్తుంది అనమాట. హ్యాండ్స్ పైదాకా ఫోల్డ్ చేసేస్తూ ఉంటాడు. ఇంకా అవన్నీ తీసి మడతలన్నీ తీసి ఉతకాలి. ఆ ఫోల్డింగ్లో ఇక చెమటలు పట్టి మురికి ఉండిద్ది అనమాట. ఇదిగోండి యూనిఫాము తెలుసు కదా, మా అబ్బాయి స్కూల్ యూనిఫామ్ రోజు వీడియోల్లో చూస్తూనే ఉన్నారు కదా. ఇదిగోండి ఇంక మా వారి, మా అబ్బాయి వాళ్ళవి, నాయి అలా పొద్దున్నే చల్లటి నీళ్ళలో చేతులు పెట్టాలంటే ఏదోలాగా ఉంది ఫ్రెండ్స్. అందుకని వాటర్ బాటిల్స్ కడిగే బ్రష్ పెట్టి గుచ్చుతున్నాను అనమాట. అంత పొద్దున్నే చల్లటి నీళ్ళలో చేతులు పెట్టాలంటే పెట్టలేక వాటర్ బాటిల్ క్లీన్ చేసే బ్రష్ ఉందిగా, ఆ బ్రష్ పెట్టి గుచ్చుతున్నాను అనమాట. సర్ఫ్ నీళ్ళలో పెట్టేశాను. ఇంకా బట్టలు అయితే తడిపి పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే ఉతకాలన్నమాట. మా అబ్బాయి వెళ్ళిపోయినాక ఉతుకుతాను ప్రశాంతంగా కూర్చొని.
ఇదిగోండి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికింది. మీరు పులుసుగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి, నాకు అవసరం లేదని చెప్పేసి నేను వాటర్ ఏం పోయలేదు. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయింది. ఇంకా మా అబ్బాయికి బాక్స్లోకి అయితే కలిపి పెట్టాలి. కలిపి పెట్టి ఇంక మా అబ్బాయికి అన్నం కూడా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇదే కర్రీ వేసి అన్నం పెట్టేశాను. టిఫిన్ ఏం చేయలేదు కదా ఈరోజు. ఇంకా ముగ్గురు అన్నమే తినేసాము. మా వారు బయట పని వాళ్ళతో పాటు తింటాడు కదా టిఫిన్, ఇంకా అందుకని మేము ఇగోండి ఇంకా అన్నం అయితే తింటున్నాడు. పొద్దున్నే అన్నం ఒక్కొక్క రోజు పెట్టనులేండి, ఒక్కొక్కసారి పెడతాను అనమాట. ఇంకేదో ఒకటి వేస్తానే ఉంటాను, ఉప్మా అటు ఇడ్లీ అలాగా. మా అబ్బాయి అన్నీ తింటాడు, ఏమీ తినకుండా ఉండడులేండి. ఉప్మా అయినా తింటాడు, ఇడ్లీ కూడా తింటాడు. మా పెద్ద అబ్బాయి లాగా కాదులేండి, చిన్న అబ్బాయి బొంబాయి రవ్వ ఉప్మా తింటాడు, గోధుమ రవ్వ ఉప్మా కూడా తింటాడు. ఇదిగోండి ఇంకా రెడీ అయ్యి అయితే వెళ్తున్నాడు అనమాట ఇద్దరు. మా పెద్ద అబ్బాయి లేచి మొహం కడుక్కుంటున్నాడులేండి. ఇదిగోండి ఇంకా చిన్న ఆయన అయితే ఇక నడుచుకుంటూ వెళ్తాడు అనమాట. ఒక్కొక్కసారి ఆటోకి వెళ్తాడు, 20 రూపాయలు ఛార్జీ ఆటోకి. నడుచుకుంటూ వెళ్ళిపోతాడులేండి, 10 నిమిషాలు పట్టిద్ది. ఇంకా రోజు ఏం నడుస్తాడులే అని నేను అప్పుడప్పుడు ఆటోకి ఇస్తాను అనమాట డబ్బులు. ఇదిగోండి ఇంకా ఈయన కూడా టిఫిన్ ఏమన్నా అయినా అంటే వద్దు అన్నం తింటాను అన్నాడు. సరేనని చెప్పేసి మిల్ మేకర్ కర్రీ వేసి ఇచ్చాను, అన్నం తింటున్నాడు. ఇంకా టిఫిన్ తక్కువ ఫ్రెండ్స్, ఒక దోశ పూరి చపాతీ అయితే తింటాడు, మిగతా అప్పుడు అన్నమే తింటాడు అనమాట. ఇడ్లీ వేసిన, దెబ్బ రొట్టెలు వేసిన, ఉప్మా చేసినప్పుడు అన్నమే తింటాడు అనమాట. ఏం చేస్తున్నావు చింటూ?
ఓరియో మిల్క్ షేక్ చేస్తున్నా. Oreo milk shake already biscuit చేసి ఐస్ క్రీమ్ చేసా. పందారా
ఏం చూపి
ఇప్పుడు పాలు పోసి పంచదార వేయడం. మా ఇంట్లో పందారు లేదు ఫ్రెండ్స్, మా అమ్మ పందార వాడదు. పందార అది పంచదార 3 స్పూన్స్, యాక్చువల్లీ 2, కొంచెమే 250 ml.
ముందు మిక్సీ పట్టాలి కదా, మిక్సీ పట్టు కదా.
పాలు పోసినాక లేస్తుంది.
చాలే, చాలపోతే మళ్ళీ పోసుకుందాం.
ఆపే
ఇందులో పోయి ఆ పాలు
పట్టుకో, గట్టి పట్టుకో. ఇది రెడీ అయిపోయింది.
పైకి పెట్టి చూపి గిన్నె.
అందులో చూపిస్తున్నా, రెడీ అయిపోయింది. మూత పెట్టాం, మిక్సీ పట్టుకున్నాం.
పైన మూత చేయబెట్టు.
తెలిసి లాక్ అయిందా లేదని చూస్తున్నాం. ఇప్పుడు మిక్సీ వేద్దాం.
అయిపోయింది, చూద్దాం ఎలా వచ్చింది. కొంచెం తీసుకొని టేస్ట్ చేయి, సరిపోయిందా లేదా?
వద్దులే.
కరెక్ట్గా గ్లాస్కి వచ్చింది, ఇంకొంచెం ఉన్నాయి. ఎక్స్ట్రాడినరీ వచ్చింది, మామూలు రాలా, పిచ్చెక్కి పోతుంది.
ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.